మరోసారి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి ఇన్నోవా అయితే తీసుకొచ్చానండి. రెండు వేల పదిహేను మోడల్, జూలై నెల బండి. ఓకే, రెండు వేల పదిహేను జూలై నెల బండి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయండి. మంచి బటన్ అయితే ఉన్నాయి, కొత్త టైర్లు ఉన్నాయి, స్టెప్నీ కూడా ఉంది మనకి. రెండు కీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓనర్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఫస్ట్ ఓనర్ అండి. ఓకే, ఫస్ట్ ఓనరు లక్ష అరవై ఆరు లక్ష అరవై అరవై వేల కిలోమీటర్లు అయితే నడిచింది. ఓకే, లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే నడిచింది. బండిలో చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఇంటర్ కూలర్ వెహికల్ అండి ఇది. దీనికి సంబంధించి జస్ట్ రెండు బంపర్లు అయితే పెయింట్ అయితే అయినాయి. జస్ట్ బానెట్ కొంచెం ఫేడ్ అయ్యి ఉంటే కలర్ దాని మీద అయితే పెయింట్ అయితే చేపించడం జరిగింది. బండి మొత్తం టోటల్ ఒరిజినల్, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, ఏ గ్లాస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదండి. ఓకే, వెహికల్ టోటల్ గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఒకసారి చూసుకుందాము వెహికల్ ఎలా ఉందనేది. నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉన్నాయండి, మంచి టైర్లు అయితే ఉన్నాయి. టైర్ మంచి కండిషన్ లో ఉన్నాయి. చూసారు కదా, ఎక్కడ స్క్రాచెస్ గీచెస్ లేదు, స్క్రాచెస్ టోటల్ స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఓకే, రెండు వేల two point five G version అనమాట. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ వన్ అండి వెహికల్. ఓకే, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్. ఒకసారి మీకు నేను వెనకాల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నీట్ అండ్ క్లీన్ గా వాడబెట్టినారు బండి అయితే. బండి అయితే నీట్ గా వాడిన బండి అండి, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసిన బండి కాదు. చూసారు కదా, ఎక్కడ మనకి ఎటువంటి డ్యామేజ్లు ఏం లేవండి. టోటల్ గా బండి అయితే బాగుంది. లోపల కూడా సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు మీరు. సీట్ కవర్లు కూడా నీట్ గానే ఉన్నాయండి. ఓకే, చిన్నగా అలాంటి ఏం జరగలేదు. ఏసీ అయితే వర్కింగ్ లో ఉంది, ఎవ్రీథింగ్ వర్కింగ్ లో ఉందండి దీని లోపల. ఇటు సైడ్ ఒకసారి చూసుకోండి, ఇటు సైడ్ కూడా ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఇక్కడ కూడా. ఓకే, ఒకసారి మీకు నేను స్టెప్ని చూపిస్తాను, స్టెప్ని చూపిస్తానండి. ఒకసారి స్టెప్ని చూసుకోండి ఎలా ఉందనేది. చూసారు కదా, స్టెప్ని కూడా మంచి టైరే ఉందండి. ఓకే, మంచి టైరే ఉంది స్టెప్ని కూడా. ఒకసారి వెనకాల కూడా చూసుకుందాం, వెనకాల ఎలా ఉంది సీటింగ్ గీటింగ్ అంతా నీట్ అండ్ వీట్ వెల్ మెయింటైన్ గా వాడిన వెహికల్ ఇది. ఓకేనా, సస్పెన్షన్ గిస్పెన్షన్ అంతా బాగానే ఉందండి వెహికల్లో. వెహికల్లో ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ గింజన్ మొత్తం అంతా ఫైన్. ఒకసారి ఫ్రంట్ కూడా చూసుకోండి. నాలుగు టైర్లు ఒకే ఒకే కంపెనీకి సంబంధించిన టైర్లేనండి. ఓకేనా, అండ్ బటన్ అయితే మంచిగా ఉన్నాయి. మాన్యువల్ వెహికల్, ఎయిర్ బ్యాగ్లు కూడా వస్తాయండి దీని లోపల, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఫ్రంట్ కూడా చూసుకున్నారు. ఒకసారి మీకు నేను ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, బానెట్ ఓపెన్ చేసి. వర్షం పడతా ఉంది ఇక్కడ, వర్షం పడతా ఉంది, ఎండ కూడా వస్తుంది అనమాట. వెహికల్ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఎప్పుడు గాడి స్టార్ట్ గారు చూసారు కానీ సీల్డ్ బానెట్ అండి, బానెట్ మొత్తం సీల్డ్ బానెట్. ఓకే, అదండి విషయం. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది, చూసారు కదండి. ఎక్ బార్ ఆఫ్ కరో.
और एक बार ఆన్ కరో. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుంది బండి అయితే. ఓకే, ఆప్రాన్స్ దెబ్బతింటాం అలాంటి ఏది జరగలేదండి. ఏ పీసీ కూడా చేంజ్ అయింది కాదు, అంతా ఒరిజినల్ గానే ఉంది. ठीक है, ఆఫ్ కర్ దో. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ కూడా మీరు చూసుకోవచ్చు. బానెట్ కూడా సీల్డ్ బానెట్. ఓకే, ఎటువంటి కంప్లైంట్ లేదు. ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తానండి. రీడింగ్ ఎంత ఉన్నది రీడింగ్ ఒకసారి చూసుకుందాము. ఓకే, లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే నడిచిందండి. లక్ష అరవై. ఏసీ అయితే మంచిగానే పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ప్రైస్ విషయానికి వద్దాము. దీని ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఏడు లక్షల యాభై వేలు అండి. ఏడు లక్షల యాభై వేలు. లిటిల్ బిట్ నెగోషియబుల్ అనేది ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఓకే, ఒక ఐదు వేలు పదివేలు మాత్రం అవుతుంది, ఎక్కువ వ్యత్యాసం రాదు. ఓకేనా? రెండు వేల పదిహేను జూలై నెల బండి, G version. Okay, first owner, లక్ష అరవై వేల కిలోమీటర్లు అవుతుంది, ఏడు లక్షల యాభై వేలు అండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలోనే ఉంది. ఓకే, కండిషన్ అయితే చాలా బాగుంది. నీట్గా వాడి పెట్టినాడు వెహికల్. టొయోటా ఇంజిన్లు అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు సపరేట్గా. ఎన్ని సంవత్సరాలు నడుస్తూనే ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఏమి రావండి. ఓకే, వెహికల్ అయితే మంచి కండిషన్ ఉన్న బండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక రెండు వేల పదిహేను మోడల్ అండి, పద్నాలుగు మోడల్, పదిహేను మోడల్. ఓకే, మరోసారి చెప్తున్నాను, DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం ఫ్రెండ్స్.